ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అమ్మ గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకునే ముందు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయి. షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. మొదలు పెట్టుకుందామా? అందరికీ తెలిసినదే, కరోనా మహమ్మారి నడి రోడ్డుపై తాండవమాడుతూ ఇంటిలోని వారికి జైలు జీవితమును చూపించిన రోజులలో ధైర్యముగా మేము 5 మందిమి ఈ మండల భజనలు పరిపూర్ణము గావించేము. పరిపూర్ణమైన షిరిడీ సాయిబాబా వారి అనుభూతులను పొందగలిగాము. ఇలా ఒక ప్రక్క సాగుతున్న మా ప్రస్థానములో 1987వ సంవత్సరము నుండి కూడా మాలో ఒకరైన విజయభాస్కర్ రెడ్డికి అన్ని దేవతలపై పాటలు వ్రాయడము, వాటిని పుస్తక రూపేణా సీడీలు రూపేణా అందరికీ పంచడము, అలా రాసిన పాటలకు తను స్వరకల్పన అందించి ఎందరి చేతనో సినీ ప్రముఖుల చేత పాడించి తన జీవిత సాఫల్యానికి భక్తి బీజాలు నాటుకొని టీలు కాఫీలు ముగించి కోడిగుడ్లు, చికెను, మటను, చేపలు అనే పదార్థాలను పూర్తిగా విస్మరించి దైవము కొరకై తన జీవిత గమ్యాన్ని మలచుకొని సాయిబాబా వారికి దాదాపు 75 పాటలు రాసి వాటిలో 20 పాటలు సీడీల రూపములో ముద్రించినారు. ప్రముఖ గానగంధర్వులైన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిచే 2 పాటలు, గీతామాధురి గారిచే 2 పాటలు, శ్రీనిధి గారిచే 2 పాటలు, నందిని గారిచే 4 పాటలు, మిగిలిన 10 పాటలు విజయభాస్కర్ రెడ్డి గారే పాడి 2017 మే 27వ తేదీన వెంకటగిరి రాజావారి మనుమడు అయిన సర్వజ్ఞ యాచేంద్ర గారిచే మన నెల్లూరు పురమందిరము అంటే టౌను హాలు నందు మాగుంట ద్వారకనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతోమంది సాయిబాబా వారి భక్తుల సమక్షములో శ్రీచక్రాల సరస్వతి గారికి ఘన సత్కారము నొనర్చి నెల్లూరు ప్రజానీకము గర్వించదగ్గట్టుగా 27/5/2017న ఉదయము నుండి కూడా శ్రీ షిరిడీ సాయిబాబా వారి భక్తి గాన సుధ పోటీలు నిర్వహించి ఆ పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులే కాక పాడిన వారికందరికీ కూడా బహుమతులు, సాయిబాబా వారి మొమెంటోను అందించి యువతను ఉత్సాహపరిచిన ఘనత మా షిరిడి సాయి కల్చరల్ అసోసియేషన్ వారికి దక్కుతుంది. తరువాత గొలగమూడి వెంకయ్య స్వామి వారికి 205 పాటలు రాసి 12 పాటలు తన స్వీయ స్వరకల్పనలో అద్భుతముగా యదనపర్తి విజయభాస్కర్ రెడ్డి నందిని సుగంధిని వారిచే పాడించి 24/11/2023 సంవత్సరమున గొలగమూడి దేవస్థానము యొక్క ఈఓ గారి ద్వారా తను గొలగమూడి వెంకయ్య స్వామి వారికి 12 వెంకయ్య స్వామి పాటలను అంకితము గావించారు. మరలా వెంకటేశ్వర స్వామి వారిపై 55 పాటలు రాసి 12 పాటలు సీడీ చేసి రిలీజునకు రెడీగా ఉంచారు. ఇంతటి తన ప్రస్థానమును 27/12/2023 తేదీ నుండి 28/12/2023 వరకు 85 పాటలు రాసిన వెంకయ్య స్వామి పాటలను ఆల్ ఆంధ్ర వెంకయ్య స్వామి భక్తజన సత్సంగములో మరలా 27/12/2024 నుండి 28వ తేదీ 12/2024న జరుగు సత్సంగ సమయమునకు వెంకయ్య స్వామి పాటలను పుస్తక రూపమున ప్రతి వెంకయ్య స్వామి వారి దేవాలయమునకు ఆశ్రమములకు అందించగలవాడనని ప్రతిజ్ఞ పూనెను. ఇలా తను భక్త విధేయుడైన షిరిడీ సాయిబాబా వారి ద్వారా వెంకటేశ్వర స్వామి సన్నిధికి, ఆ తరువాత గొలగమూడి వెంకయ్య స్వామి సన్నిధికి పరుగుతీసిన విజయభాస్కర్ రెడ్డికి గొలగమూడి వెంకయ్య స్వామి తనకు 205 పాటలు ఎప్పుడు రాసినారో విజయభాస్కర్ రెడ్డి అది అనువుగా తీసుకొని విజయభాస్కర్ రెడ్డికి పెద్ద పరీక్ష పెట్టాడు. 12/3/2024 సంవత్సరమునకు వెంకయ్య స్వామి పాటలు రాయగలిగిన తరువాత గొలగమూడి వెంకయ్య స్వామి వారు తన అవతార సుభాషితాలను 2500 వరకు రాయించి విజయభాస్కర్ రెడ్డిని ఆ పరీక్ష యందు పాస్ చేసినారు. ఎప్పుడైతే ఆ మహావిష్ణు స్వరూపుడు ఆదినారాయణుడు అయినటువంటి వెంకయ్య స్వామి వారు పెట్టిన నామస్తోత్రాన్ని రాసి స్వామికి వినిపించి ఆ పరీక్ష ద్వారా నెగ్గుకు వచ్చిన విజయభాస్కర్ రెడ్డికి వెంకయ్య స్వామి వారు ఒక ప్రమోషన్ ఇచ్చారు. ఆ ప్రమోషన్ ఏమిటనగా సర్వజనుల సమపాక్షి.
అనంతకోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి ఆనంద నీరాజనా భారతి, అస్కలంక బ్రహ్మచారి అయినటువంటి వనితావణి జగజ్జనని, ఈ భూమిదాత్రి అహర్నిశలు శ్రమించిన శుభమంగళదాయకి అయినటువంటి కాంతమ్మ తల్లి దగ్గరకు పంపి ఆ మహాసాధ్వి శిరోమణి వారి జన్మధరాతంతువు అయినటువంటి కిరణ్మయి యొక్క జీవిత సఫలీకృత లీలా వినోదాలను తెలుసుకొని లిఖించమని పంపి అతని ఆలోచనలను ఒక చక్కటి త్రోవన ముడివేసి ప్రతి శనివారము తన ఇంటి నుండి గొలగమూడికి 19 వారములు నడిపించి కాంతమ్మ తల్లి నీకు అమ్మ, నాకు అమ్మ, ఆ పరమేశ్వరుడికి అమ్మ అని ఒక బ్రహ్మమానసమైన మాటతో విజయభాస్కర్ రెడ్డిని ఉన్నతమైన బాటను నడిపించి కాంతమ్మ తల్లి నడుపుతున్న ఇంద్రధనస్సు పల్లకి ఎక్కించినారనుటలో సందేహము లేదు. 1988వ సంవత్సరములో పత్తేకాన్పేట వినాయక గుడి దగ్గర మా షిరిడి సాయి కల్చరల్ అసోసియేషన్ తరపున వెంకయ్య స్వామివారి ఆరాధన మహోత్సవంలో పాల్గొన్న వరికూటి రమణారెడ్డి గారు మా ట్రూపును 1988వ సంవత్సరము ఆ కార్యక్రమంలో కలిసి ఇటీవల డేగపూడిలో వెంకయ్య స్వామి ఆశ్రమమును నిర్మించాము. మీరు అందరూ ఒకరోజు మా ఆశ్రమానికి రండి, వెంకయ్య స్వామి దగ్గర మీ భజన చెయ్యమని ఆహ్వానించారు. అలా మాకు 1988 సంవత్సరములోనే పరిచయమున్న డేగపూడి ప్రాంతము శ్రీ ఓంకార శ్రమ సముదాయము మరలా మా విజయభాస్కర్ రెడ్డి ద్వారా కాంతమ్మ తల్లి తన జీవిత విశేషాలను రచయింపచేసే స్థాయికి చేర్చింది. మా బృందములోని ముఖ్య సభ్యులు విజయభాస్కర్ రెడ్డి ఎదుగుట మా షిరిడీ సాయి కల్చరల్ అసోసియేషన్ వారికి ఎంతో ఎంతో ఆనందదాయకము. ఆ కాంతమ్మ తల్లి గత 25 సంవత్సరముల నుండి కూడా తను చరిత్ర రాసేందుకు వచ్చిన వారిని సైతం వద్దని నిరాకరించిన తల్లి మా అనుంగు సోదరుడు, మాలో ఒకరు షిరిడీ సాయిబాబా వారి పాదరేణువు అయినటువంటి విజయభాస్కర్ రెడ్డి ఇలా ఎదుగుట మాకు సంతోషమే కాక మా 5 మంది గత 37 సంవత్సరములుగా తల్లిదండ్రులు వేరైనా మేము 5 మందిమి ఒక తల్లి బిడ్డల వలె దైవ సాన్నిధ్యముపై నిలిచినందుకు మా పూర్వజన్మ సుకృతముగా భావించి ఆ అమ్మ కాంతమ్మ తల్లి ఆశీస్సులను పొందుటకు కాంతమ్మ తల్లి నడుపుతున్న ఇంద్రధనస్సు పల్లకి మేమంతా ఎక్కవలెనని ఆశిస్తూ శ్రీ భక్త Avadhuta Kanthamma తల్లి సచ్చరిత్రలో పాలు పంచుకున్నందుకు మాకు ఎంతో ఎంతెంతో ఆనందముగానున్నది. ఇట్లు శ్రీ షిరిడీ సాయి కల్చరల్ అసోసియేషన్ నెల్లూరు. 1 శ్రీచక్రాల సరస్వతి పెద్ద చెరుకూరు. 2 యదనపర్తి విజయభాస్కర్ రెడ్డి పడారుపల్లి. 3 దుర్గం మధుసూదన్ మూలపేట. 4 మహంకాళి వెంకటరమణ కామాటి వీధి. 5 గువ్వల ప్రభాకర్ బాలాజీ నగర్. ఓం ఓం కాంతమ్మ, ఓంకారీ కాంతమ్మ. నేను మీ రాధను.